ఎలాగుంటే నన్ను చంపేస్తానని వాడు మా ఆవిడికి కడుపు ఇంట్లో వాడికి ఎంతలా పొగరు వాడికి.
విశాఖపట్నం గోశాల జంక్షన్ వద్ద రాజు అనే యువకుడు పెట్రోల్ బంకులో హల్చల్ చేశాడు. పోలీసులు తన సమస్యను పట్టించుకోవట్లేదని, న్యాయం చేయకుండా నిర్లక్ష్య వైఖరితో ఉన్నారని ఆవేదనతో గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చి పెట్రోల్ బంక్ వద్ద ఉంచాడు. గ్యాస్ లీక్ చేస్తానంటూ హల్చల్ చేశాడు. దీంతో అక్కడ ఉన్నవారు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అక్కడకు వచ్చిన పోలీసులు రాజుకు సర్ది చెప్పారు. లేకుంటే పరిస్థితి ఎలా ఉండేదో ఊహించుకుంటుంటేనే భయం వేస్తుందని అక్కడి వారు అంటున్నారు.
మీడియా రావాలి, మీడియా వాళ్ళతో నేను మాట్లాడాలి, నాకు చాలా ప్రాబ్లమ్స్ జరిగాయి, నాకేదో ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి వాడు గొడవ చేశాడు. చేయడం.
అందరూ రోలెక్స్ అంటారు ఈ ఏరియాలో, అందరూ రోలెక్స్ అంటారు.
నీ పేరు రాజు. ఎక్కడ ఉంటారు నువ్వు?
మరి కొత్తపాలెం.
ఇప్పుడు చెప్పు నీ డిమాండ్ లేట్.
నేను గోపాలపట్నంలోను నెల అడ్వాన్స్ ఉంటుండగా నెల అవ్వకముందు మా ఆవిడ్ని 9వ నెల మొన్న 3 డేస్ కిందట మా ఆవిడ ఓ పాపను కన్నది. 2 రోజుల కిందట, ఎక్కువ రోజులు కాదు. కానీ వాళ్ళు ఏంచి 1 రోజుల కిందట అడ్వాన్స్ ఉంటుండగా బయటికి తోస్తారు. అలాంటి ప్రెగ్నెన్సీ ఆడు తోసి వాడు మాట్లాడిన మాటలు ఎలాగంటే నన్ను చంపేస్తానని వాడు మా ఆవిడికి కడుపు ఇంట్లో వాడికి ఎంతలా పొగరు వాడికి. నొప్పులు వస్తాను అన్నా నాకు కొంచెం ఇంట్లో సామాన్లు ఉన్నాయంటే నొప్పులు వస్తే రారా తీసుకురా నేను తగ్గిస్తాను అంటున్నాడు. ఎవడో ఆడు ఎవడు ఒక ఆడపిల్ల మీద అసలు ఎప్పటికీ లేదు. నేను ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్కి నెలన్నర అయింది మా బాబుని ఇలా తీసుకెళ్ళి ఇలా చేశారని ఎవరు పట్టించుకోలేదు.
తమ్ముడు అది కాదు తమ్ముడు, ముందు నీ పేరు అడ్రస్ చెప్పు.
కనీసం పట్టించుకోవడం కదా ఎవ్వరు లేరు. ఇంకొకటి మా పవన్ మా దేవుడు law and order law and order అంటున్నాను కదా, లా అండ్ ఆర్డర్ ఎవరి కింద పనిచేస్తుంది? ఒకసారి లా అండ్ ఆర్డర్ అందరూ పెద్ద పెద్ద ఎన్ని ఎట్టేస్తారు, కానీ అది ఎట్టిన పదవి దేని కింద పనిచేస్తుంది ఏంటనేది ముందు తెలుసుకొని ప్రతిదీ పెట్టాలి. ఎలాగుంటే నన్ను చంపేస్తానని వాడు మా ఆవిడికి కడుపు ఇంట్లో వాడికి ఎంతలా పొగరు వాడికి.